నల్లబాటి కథకు జాతీయ స్థాయి పురస్కారం. కృపతి క్రియేషన్స్ nallabati to kasepu యాభై సంవత్సరాల సాహితీ సేవ ప్రయాణంలో కథకు పట్టాభిషేకం శీర్షికన నల్లబాటి కథకు దక్కిన పురస్కారం గురించి వివరణ. ఇటీవల ఖమ్మం అక్షరాలతోవ ఉరిమళ్ళ ఫౌండేషన్ ఏడవ వార్షికోత్సవం సందర్భంగా సంయుక్త నిర్వహణలో వారు నిర్వహించిన కథలు కవితల పోటీ అత్యంత ఘనంగా జాతీయ స్థాయిలో నిర్వహించారు. దాని బహుమతుల ప్రకటనలో నల్లబాటి రాఘవేంద్రరావు రచించిన మొట్టమొదటి అడుగు కథకు సన్మాన బహుమతి లభించింది. ఆ విషయం నిర్వాహకుల నుండి వివరణగా తెలిసింది. పోయిన నెల ఆగస్టు ఇరవై నాలుగవ తారీఖున ఖమ్మం పట్టణంలో అతిరథ మహారథుల సమక్షంలో అత్యంత ఘనంగా ఈ వేడుక జరగడంలో ఆ వేడుకలో నల్లబాటి రాఘవేంద్రరావును సన్మానించి మెమోంటో శాలువా రివార్డుతో ఘన సత్కారం చేసి వారిని ఆనందింపజేశారు నిర్వాహకులు. ఈ కథ గురించి నల్లబాటి రాఘవేంద్రరావు గారు వివరణ ఇస్తూ, ఇది ఒక సామాజిక ప్రయోజనం కలిగిన కథ అని, ఈ కథ పేరు మొట్టమొదటి అడుగు అని వారు పూర్తి వివరణ ఇచ్చారు. ఈ సన్మానం తనకు జరగడం ఎంతో ఆనందదాయకమని వారు తెలియజేస్తూ వారు తమ సంతోషాన్ని సన్మాన నిర్వాహకులకు ధన్యవాదములు తెలియజేసుకుంటూ, అలాగే తనతో పాటు కథలలో కవితలలో బహుమతులు పొందిన, సన్మానాలు పొందిన తోటి సన్మాన గ్రహీతలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నారు శ్రీ నల్లబాటి రాఘవేంద్రరావు గారు, ప్రఖ్యాత విశిష్ట కథా రచయిత.
ఇకపోతే నల్లబాటి రాఘవేంద్రరావు గారు, వీరు మొట్టమొదటి అడుగు అనేటటువంటి కథను మన మన ముందు రాశారు. వారు ఈ కథకు ప్రోత్సాహం అందుకుంటున్నారు. ఈ నల్లబాటి రాఘవేంద్రరావు గారు నిత్యము అనేక రచనలు చేస్తూ వారు అనేక పత్రికలలో అనేక పోటీలలో బహుమతులు పొందుతున్నటువంటి వ్యక్తి. వారు ఒక మంచి కథ గాంధీ వేషం వేసుకుంటూ పొట్ట జీవితం గడిపే ఒక పేద పిల్లవాడి జీవితాన్ని చక్కగా మన ముందు ఆవిష్కరిస్తూ వాడికి ఏ విధంగా న్యాయం చేశారు, వాడిని ఏ విధంగా ఆదరించారు అంటూ ఈ కథలో అనేక మలుపులు తిప్పుతూ వారు చేసిన ఆ యొక్క పద విన్యాసం, ఆ కథనం ఆ బాగుంటుంది. మీరు తప్పకుండా చదవాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఇక షికార్ అనే కథను మనం చూసినట్లయితే
రామచంద్ర గారికి ధన్యవాదాలు. ఇప్పుడు ఫ్రెండ్స్ ప్లీజ్ ఒక్క పది నిమిషాలు మీరు ఓపెన్ పెడితే మన కార్యక్రమం ముగుస్తుంది. దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్. లాస్ట్ కృష్ణారావు గారు ప్లీజ్. ఇంకా ఇక్కడ ఎవరు రామచంద్ర గారికి ధన్యవాదాలు. ఇప్పుడు డేంజర్ బెల్స్ కథ ద్వారా ప్రోత్సాహక బహుమతి పొందిన ఎస్బిఎస్ శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను. ఉన్నారా? రాలే. నెక్స్ట్ నల్లబాటి రాఘవేంద్ర గారు.
సభకు నమస్కారం అండి. ఇప్పుడు సమయం తక్కువ ఇచ్చారు కనుక ఒక విషయం చెప్పి నేను విశ్రమిస్తాను. ఏమీ లేదు, చాలామంది పెద్దలు తెలియజేశారు ఆ కొత్త కథ రచయితలు రచయితలు అలాగే కొత్త కవయిత్రులు కవులు మనకి కావాల్సిన అవసరం ఉంది. అంటే కొత్త నీరు కావాలి. కొత్త నీరు కావాలని పాత నీరు పోవాలని ఉన్నదండి. పాత నీరు ఉంటేనే కొత్త నీరు వచ్చవలసి. అందుచేత కొత్త రచయితల్ని, కవయిత్రుల్ని, కవుల్ని అందరినీ తయారు చేసే విధంగా ఈ సాహితీ సంస్థలు ఒక ఆలోచన చేసి వాళ్ళకు ముందు అవకాశం ఇచ్చి అలాగా మన జాతిలో ఈ తెలుగు భాష ఎక్కువగా అభివృద్ధి చెందడానికి కవుల్ని, రచయితల్ని ప్రోత్సహించే విధంగా వాళ్ళకి అవకాశం ఇవ్వాల్సిందిగా, వాళ్ళని తయారు చేసే విధంగా ప్రయత్నం చేయవలసిందిగా నేను వారికి సూచించడం కాదు, అందరికీ వినయపూర్వకంగా తెలియజేస్తున్నాను. సాహితీ సంస్థలందరికీ కూడా. అది ఎలాగో ఒక చిన్న ఒక్క నిమిషం, అది ఏంటంటే కొత్త ఎప్పుడూ కథలు రాయనటువంటి కవులు, రచయితలు, రచయితలు ఎప్పుడూ కవితలు రాయనటువంటి కవయిత్రులు, కవులు, వీళ్ళకి బహుమతులు. అసలు వాళ్ళు కలం పట్టుకుని ఉండకూడదండి. అలాగిస్తున్నామని కూడా ప్రకటించి ఉన్నట్లయితే వాళ్ళు కూడా వస్తారు. అలా కొత్త నీరు వస్తుంది. పాత నీరు ఎలాగో ఉంటుంది. పాత నీరు ఆ కొత్త నీరు వచ్చి ఈ పాత నీరు కొత్త నీరుని అభిషేకం చేస్తుంది. వాళ్ళు వీళ్ళు కలిసి ముందుకు వెళితే ఈ తెలుగు భాష ఇంకా అభివృద్ధి చెందుతుందని ఈ సమాజంలో ఈ ఈ సాహితీ సంస్థల యొక్క పాత్ర ఆ రకంగా చాలా ఎక్కువగా ఉందని వారికి నేను సవినయంగా మనవి చేసుకుంటూ ఉర్మిళ ఫౌండేషన్ వారికి, అక్షరాతో వారికి సహస్రనామాలు తెలియజేస్తున్నాను. పెద్దలందరికీ ధన్యవాదాలు.
Thank you sir. తప్పకుండా ఖమ్మంలోని ఉరిమళ్ళ ఫౌండేషన్ అక్షరాల తోవే కాదు, అనేక సాహిత్య సంస్థలు కూడా తెలుగు భాష అభివృద్ధికి, వర్ధమాన రచయితల సాహిత్య అభిరుచికి అనుగుణంగానే సంస్థలు పనిచేస్తున్నాయి. మీ సూచనలు తప్పకుండా పరిగణలోకి తీసుకుంటామని తెలియజేస్తూ ఇప్పుడు షికారు కథకు నెక్స్ట్ నల్లబాటి రాఘవేంద్ర గారు మొట్టమొదటి అడుగు కథ ద్వారా వారు ప్రోత్సాహ బహుమతిని అందుకుంటున్నారు. వారికి ఉరిమళ్ళ ఫౌండేషన్ వ్యవస్థాపకులు సునంద గారు, అలాగే ఉపేంద్రరావు గారు సిరు సన్మానం నల్లబాటి రాఘవేంద్ర గారు. అలాగే okay, thank you sir. Next next.